Simha Rashi వారికి 16, 17, 18 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ వ్యక్తి కారణంగా అండి మీకు జరిగేది ఇదే అన్నమాట. ఎందుకంటే ఈ వ్యక్తి కారణంగా మీరు భారీగా మోసపోబోతున్నారు. ఈ వ్యక్తి కారణంగా ఏంటంటే కనుక మీకు చెడు జరగబోతుందన్నమాట. ఆ వ్యక్తి ఎవరు అనేది ఏంటంటే కనుక వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Simha Rashi వారండి ఎప్పుడు కూడా సింహ అంటే సింహంలాగా అంటే ఎవ్వరికి భయపడకుండా అంటే ధైర్యంగా ఉంటూ ఉంటారనమాట. సింహంలాగా గర్జిస్తూ ఉంటారని చెప్పొచ్చు. సింహం ఏంటంటే కనుక అడవిలో ఎవ్వరికి ఏ జంతువు కూడా భయపడదండి. వీళ్ళు కూడా ఏంటంటే కనుక సింహంలాగా చక్కగా ఉంటూ ఉంటారండి. చూడటానికి ఏంటంటే కనుక గంభీరంగా అనిపిస్తారు. వీళ్ళ మాట తీరు కూడా ఏంటంటే కనుక ఇలా సింహం ఎలాగైతే గర్జిస్తుందో ఆ తీరుగా ఉంటుందన్నమాట. అలానే కాకుండా వీరు మాట్లాడే విధానం అంటే కొంతమంది భయపడతారు. వీరు ఏంటంటే కనుక కరెక్ట్గా మాట్లాడతారు. ఏదున్నా సరేనండి కరెక్ట్గా మాట్లాడతారు. నిజాయితీకి న్యాయానికి చాలా ఎక్కువగా ఏంటంటే కనుక వీళ్ళు అంటే ఇలా న్యాయంగా ఉంటూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా అన్యాయం చేయాలి కానీ, ఒకరికి పాపం చేయటం కానీ, ఒకరిని ఇబ్బంది పెట్టడం కానీ, ఒకరిని మోసం చేయటం కానీ ఈ Simha Rashi వారైతే చేయరండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక న్యాయంగా ఉండాలి, న్యాయబద్ధంగా అంటే జీవించాలన్నట్టుగా కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా Simha Rashi వారికి అంటే చుట్టుపక్కల కావచ్చు, మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ సర్కిల్ పరంగా కూడా ఏంటంటే కనుక మంచి ఆదరాభిమానం ఉంటుందండి. వీళ్లతో స్నేహం చేయాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. స్నేహితులు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. సపోర్ట్ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరి మంచితనమే ఎప్పుడు కూడా ఏంటంటే కనుక వీళ్ళను అంటే గెలిపిస్తూ ఉంటుంది. ఎక్కడ కూడా అండి అంటే వీళ్ళు మంచోళ్ళు కారు అన్నట్టుగా ఏముండదు. ఎప్పుడు కూడా Simha Rashi వారు మంచివాళ్ళు అంటే వీళ్ళ మాట తీరు అలా ఉంటుందన్నమాట. అంటే న్యాయంగా మాట్లాడతారు కాబట్టి కొంతమందికి ఏంటంటే కనుక నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చని వాళ్ళు వీళ్ళని అవాయిడ్ చేస్తారు. నచ్చే వాళ్ళు ఏంటంటే కనుక లైఫ్ లాంగ్ వీళ్ళతో ఉంటారనమాట. అలానే కాకుండా ఏది మాట్లాడినా సుత్తి లేకుండా సూటిగా మాట్లాడతారండి. మాటల్లో మాత్రం ఆరితేరిన వ్యక్తులని చెప్పొచ్చు. మాట్లాడే విధానం అనేది వీరికి బాగా తెలుస్తుంది. తిమ్మిరిని బొమ్మిని, బొమ్మిరిని తిమ్మిరి చేసే విధానం వీరికి ఉంటుందన్నమాట. అంటే ఏదైనా సరేనండి వీళ్ళు అంటే ఏదైనా సరే కరెక్ట్గా మాట్లాడతారు కాబట్టి వీళ్ళ మాట పద్ధతి తీరు అందరికి కూడా నచ్చుతుందన్నమాట. అలానే కాకుండా Simha Rashi వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా బాధల్లో ఉన్నా, ఎవరైనా ఏంటంటే కనుక ఇబ్బందుల్లో ఉన్నా అండి చూడలేరనమాట. వీళ్ళతో ఏంటంటే కనుక ఎంత చెయ్యాలనుకుంటారో సహాయం అంత సహాయం అనేది వీరు చేస్తూ ఉంటారు. Simha Rashi వారు ఏంటంటే కనుక నా వల్ల కాదు, నేను చేయలేను అన్నారు కానీ లేకపోయినా కానీ ఎంతో కొంత సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఆర్థికంగా వాళ్ళని నిలబెడుతూ ఉంటారు. వారికి ఉండే కొన్ని ఇబ్బందులు సమస్యలు తీసేస్తూ ఉంటారనమాట. Simha Rashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వీరికి ఏంటంటే కనుక దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అలానే కాకుండా ధనం కూడా వస్తూనే ఉంటుందని చెప్పొచ్చు. Simha Rashi వారికి ఒకటే మైనస్ పాయింట్ ఏంటంటే కనుక వీళ్ళ అంటే శత్రువులు అండి ఎక్కడో ఏముండరు, వీళ్ళ చుట్టూదానే ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక అది వీరు గమనించుకోరు, చూసుకోరు. చూసుకోక ఏంటంటే కొంచెం ఇబ్బంది పడతారండి. ఏంటంటే మీరేంటంటే కనుక బాధల్లో ఉన్నారని కడుపు నిండా అన్నం పెడతారా, మీ అన్నాన్ని తిని మిమ్మల్ని తన్నేవారు కూడా మీ చుట్టూదానే ఉన్నారని చెప్పొచ్చు. అంటే కంచాన్ని తంటారండి. అలాంటి అంటే స్వార్థపరులు అన్నమాట. కొంతమంది మీ చుట్టూదానే ఉన్నారు. కాబట్టి ఏంటంటే కనుక మీకు మంచి ఏదో చెడేదో మీకు తెలుస్తుంది. మీ యొక్క 6 సెన్స్ కావచ్చు, 7 సెన్స్ కావచ్చు, ఏంటంటే మీ మనసు ఎప్పుడు కూడా చెబుతూ ఉంటుందన్నమాట. వీరు చెడు వాళ్ళు, వీళ్లతో స్నేహం చేయకు, వాళ్ళ వల్ల నీకు చెడు జరుగుతుంది, వీళ్లతో ఎంత మాట్లాడాలో నువ్వు అంతే మాట్లాడు అన్నట్టుగా కొందరి మనసు ఏంటంటే గనక వాళ్ళకేంటంటే ఎప్పుడు కూడా చెబుతూ ఉంటుందన్నమాట. కొన్నిసార్లు వీళ్ళు చెప్పింది మనసు చెప్పింది వింటారు, కొన్నిసార్లు ఏంటంటే గనక అవాయిడ్ చేస్తూ ఉంటారు, మోసపోతూ ఉంటారని చెప్పొచ్చు. Simha Rashi వారు దేన్నైనా సరేనండి పసిగట్టే అంత శక్తి అనేది వీరికి ఉంటుందన్నమాట. మంచి కావచ్చు, చెడు కావచ్చు, వీరేంటంటే గనక ముందుగానే పసిగట్టుకుంటారు. ఒక వ్యక్తి వల్ల హాని జరుగుతుందంటే గనక ముందుగానే తెలిసిపోతుంది. అలానే వీళ్ళకి ఏంటంటే గనక ఏదేం రాదు, కానీ వీళ్ళ తెలివితేటలు ఉపయోగించుకుని అలా తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా అలానే కాకుండా మనం గనక గమనించుకున్నట్టయితే Simha Rashi వారికండి చెప్పాలంటే ఒక వ్యక్తి కారణంగా కొంచెం మోసం జరుగుతుందండి. ఆ వ్యక్తి ఎవరో ఏం కాదండి, వీళ్ళ చుట్టూదానే ఉంటారు, వీళ్ళతోనే ఉంటూ ఉంటారు. కానీ వీళ్ళని ఏంటంటే కనుక మోసం చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. మంచిగా మాట్లాడతారు, అవసరం ఉన్నంతసేపు కూడా మంచిగా మాట్లాడి అవసరం తీరిన తర్వాత వీరిని దూరం పెడుతూ ఉంటారనమాట. కాబట్టి ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎవరితో ఎంతలో ఉండాలో అంతలే ఉండండి. ఎక్కువగా నెత్తిన పెట్టుకుంటే ఆఖరికి వచ్చేసరికి మీకు ఏంటంటే కనుక చెడు జరుగుతుందన్నమాట. చేదు అనుభవం అనేది మీకు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎంత మాట్లాడాలి అనేది మాత్రం మీరు చూసుకోండి. మీకు తెలిసి ఉంటుంది. కాకపోతే పోనీలే మనవాళ్లేలే కదా అన్నట్టుగా మీది పెద్ద హృదయం అండి. చెప్పాలంటే కనుక పెద్ద మనసు అనమాట. అందరినీ క్షమించే మనస్తత్వం, అందరినీ కూడా దగ్గరికి తీసుకునేంత మనస్తత్వం మీ దగ్గర ఉంటుంది. కాబట్టి అందరినీ కూడా ఆదరించటం, అభిమానించటం, అలానే కాకుండా చీ అన్నా సరే పర్లేదులే మనవాళ్లే కదా అన్నట్టుగా అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే కనుక అవసరం ఉన్నంతసేపు మాత్రమే మీతో మంచిగా ఉంటారు, ఆ తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి, అంతకు మించి నమ్మితే మాత్రం మీకు ఇబ్బంది మాత్రం తప్పదనమాట. ఇక ఈ Simha Rashi వారికి కూడా అలాగే అని చెప్పొచ్చు. ఒక రకంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక వీళ్లకు తెలిసిన వ్యక్తి పరంగా ఏంటంటే కనుక నలుగురిలో అండి నవ్వుల పాలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వ్యక్తి కారణంగా ఏంటంటే ధనం పరంగా మోసపోవచ్చు, అలానే కాకుండా మీ పరువు పరంగా కూడా మీరు ఏంటంటే కనుక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీ నలుగురిలో మీ పరువు తీయటం కానీ, లేదంటే కనుక డబ్బుకు సంబంధించిన విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, ధనానికి సంబంధించిన అంటే డబ్బుని మీరు అంటే ఎక్కువగా కోల్పోవటం కానీ జరుగుతుందన్నమాట. ఆ వ్యక్తి ఎవరో కాదు, మీ పక్కనే ఉంటాడు, మీకు తెలిసిన వ్యక్తే, స్నేహితుడు కావచ్చు, బంధువర్గం నుంచి కూడా కావచ్చు. కాబట్టి కొంచెం ఏంటంటే కనుక జాగ్రత్త పడండి. వాళ్లతో ఏంటంటే ఎక్కువగా స్నేహం చేయకండి. అలానే కాకుండా వాళ్లతో మీరు ఎంత ఉండాలో అంతలనే ఉండండి, అంటే దగ్గరికి తీసుకోకండి, అలాంటి వ్యక్తిని దూరం పెట్టండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఎన్ లెటర్ అండి. ఎన్ లెటర్ అనే వ్యక్తితో ఏంటంటే కనుక మీరు మోసపోతారు. నలుగురిలో ఏంటంటే కనుక నవ్వుకుంటూ నవ్వుకుంటూ మీ పరవంతా కూడా తీసేస్తాడండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ మీద నిందలు వేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ లెటర్ వ్యక్తి ఏంటంటే కనుక చెప్పాలంటే ఎన్, అలానే కాకుండా మనం చూసుకున్నట్టయితే ఎన్ లెటరు, అలాగే వచ్చేసి ఏంటంటే ఎస్ లెటర్ అండి. ఈ రెండు లెటర్లు కూడా ఏంటంటే కనుక మిమ్మల్ని ఈ 3 రోజుల్లో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ 3 రోజులు కూడా దాటిన తర్వాత కూడా కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వ్యక్తిని ఏంటంటే కనుక కొంచెం దూరం పెడితే మీకు మంచిదండి. చెప్పాలంటే ఎక్కువగా ఎన్ లెటర్ అనే పేరు వ్యక్తితో మోసపోయే అవకాశం ఉంటుంది. మీ డబ్బు తీసుకుని ఏంటంటే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి, కొంచెం ముందే జాగ్రత్త పడండి, ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. ఇది ఆపేది కాదు, ఎవ్వరు ఆపినా కానీ ఇది జరిగి తీరుతుంది. ఈ వ్యక్తి వల్ల మీకైతే మోసం జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. లేదంటే నవ్వుల పాలన అవుతారు, నలుగురిలో మిమ్మల్ని ఏంటంటే కనుక కించపరచడం అనేది జరుగుతుందన్నమాట. నువ్వెంత అన్నట్టుగా మాట్లాడే ఆ స్థాయికి వీళ్ళు వెళ్ళిపోతారండి. మీరు పెడితే తిని, మీరు పెడితే ఏంటంటే కనుక వాళ్ళు పెరిగి ఆ తర్వాత నువ్వెంత అనే స్థాయికి వీళ్ళు వెళ్తారనమాట. అలా ఉంటారు కాబట్టి కొంచెం చూసుకోండి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుందనమాట. ముఖ్యంగా ఇక్కడ గనక గమనించుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా అండి చెప్పాలంటే గనక ధనానికి చాలా ఇబ్బంది అవుతుందండి. డబ్బు అనేది లేక కొంచెం నరకం చూస్తారని చెప్పొచ్చు. మిగతా సమస్యల విషయానికి వస్తే మిగతా సమస్యలు మనకేంటంటే అంతంత మాత్రమే ఉన్నాయన్నమాట. కొంచెం ఏంటంటే గ్రహాలు అనుకూలించటం లేదు, స్థితిగతులు బాలేవు కాబట్టి మీకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయన్నమాట. అలానే కాకుండా ఎక్కువగా మనశ్శాంతి లేకపోవటం, మనశ్శాంతి కరువైపోవటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య, బాధ, ఇబ్బంది ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఉన్నట్టుండి ఒకటేసారి నన్నే పట్టుకున్నాయి, నన్నే ఇబ్బంది పెడుతున్నాయి, నన్నే అంటే బాధలకు గురి చేస్తున్నాయి అన్నట్టుగా మీరేంటంటే డైనమాలో పడిపోతారు. కొంచెం ఏంటంటే కనుక ఆలోచించి ఆలోచించి బీపీ పెరగటం, అలానే కాకుండా ఎక్కువగా ఎడమ చెయ్యి లాగటం, ఇలాంటి సమస్యలు అయితే ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. కాబట్టి ఎంత ఆలోచించాలో అంతే ఆలోచించండి. సమస్యలు ఏంటంటే కనుక భగవంతుడే సృష్టిస్తాడు, అలా అని మొత్తం భగవంతుడే చేస్తాడని మనం చెప్పట్లేదు. సమస్యలు మన నుంచి కూడా వస్తాయండి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. అలానే కాకుండా మీరు కొంచెం ఏంటంటే కనుక ఇబ్బంది వచ్చినప్పుడు బాధపడిపోకండి. అంటే మాకు ఇబ్బందులు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి అన్నట్టుగా బాధపడితే మళ్ళీ ఏంటంటే కనుక హెల్త్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక కొంచెం డబ్బుకు సమస్య అనేది ఏర్పడుతుంది. అయినప్పటికీ కూడా ఏం పర్వాలేదు, డబ్బు అనేది అందుతుంది. అడిగిన వారిస్తారు, భార్య నుంచి కూడా ధనం వస్తుంది. కొంచెం ఏంటంటే కనుక తెలిసిన వాళ్ళ పరంగా కూడా డబ్బుకు ఒకవేళ ఇబ్బంది ఉన్నట్టయితే ఆ డబ్బు మీ చేతికి అందుతూనే ఉంటుంది. ఏదో ఒక రకంగా డబ్బు అనేది రావటం మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. కొంచెం ఇబ్బంది అయినప్పుడు కూడా, కొంచెం లేట్ అయినప్పుడు కూడా డబ్బు అయితే మీ చేతికి అందుతుందన్నమాట. ఎంత కష్టపడ్డా కానీ డబ్బు రాదండి. ఎంత ఇబ్బంది అయితే కలుగుతుందంటే కనుక చెప్పుకోలేమండి మా పరిస్థితి అన్నట్టుగా ఉంటారు. బాగా కష్టపడుతూ ఉంటాం, కష్టపడ్డా కానీ ధనం సరిపోకపోతే ఇబ్బంది కదండి అంటారు. కానీ అయినప్పటికీ కూడా ఏం పర్వాలేదండి, భగవంతుడి యొక్క ఆశీస్సులు, భగవంతుడి యొక్క తోడు ఉంటుంది కాబట్టి మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ముఖ్యంగా కనుక గమనించుకున్నైతే ఈ 3 రోజులండి వ్యాపారం చేసే వాళ్లకు కొంచెం అంతంత మాత్రమే ఉంటుంది. లాభదాయకంగా ఉంటుందని చెప్పలేం, నష్టాలు ఉంటాయని చెప్పలేం, కానీ మధ్య రకంగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. ఇంకా ఆ తర్వాత ఏంటంటే వృత్తి ఉద్యోగం చేసే దగ్గర కూడా మంచి గుర్తింపు ఉంటుంది, ఆదరాభిమానం ఉంటుంది. ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఒక తెలియని దిగులు అనమాట. అంటే ఇంకా ఈ వ్యాపారం అంటే సాగుతుందో లేదో అన్నట్టుగా ఒక ఇబ్బంది అనేది కొంచెం కలుగుతుందని చెప్పొచ్చు. ఆలోచనలు పడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా బాగుంటుందండి, ప్రేమనురాగాలు పెరుగుతాయి. అలానే కాకుండా భార్య భర్త పరంగా ఏంటంటే కనుక చక్కగా ఉంటుంది. భార్య పరంగానే ధనం అనేది చేతికి అందుతుంది కాబట్టి ఆ డబ్బుతో అడ్జస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం ఇబ్బందులు పోతాయి. కొంచెం ఏంటంటే కనుక అన్యోన్యంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ప్రేమికుల పరంగా కూడా బాగానే ఉంటుంది. అమ్మ నాన్న పరంగా ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోయి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఏంటంటే కనుక పిల్లల పరంగా కూడా అండి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సీజన్ వ్యాధులుగా కొంచెం ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లల పరంగా కూడా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఇబ్బంది అయితే ఎక్కడ కూడా కనిపించటం లేదు. కానీ కొంచెం డబ్బుకి ఇబ్బంది అవుతుంది. అలానే కాకుండా ఒక వ్యక్తి కారణంగా మీరు మోసపోయేది, ఈ రెండు మాత్రం ఉన్నాయన్నమాట.
అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండండి. ప్రతిదినం కూడా లేస్తారు కదా, ప్రతిరోజు లేవగానే అరిచేతులు చూసుకుని ఏంటంటే కనుక మీ ఇష్టదైవాన్ని తలుచుకుని చేతులు కళ్ళ దగ్గర పెట్టుకోండి. ఖచ్చితంగా ఆ రోజంతా కూడా మీరు యాక్టివ్గా ఉంటారు, యాక్టివ్నెస్ని చూడగలుగుతారు. అలానే కాకుండా మీకు మంచి జరగడంతో పాటు ధనం ఏదో ఒక రూపంలో మీ చేతికి చేరటం, అలానే కాకుండా డబ్బు లేని సమస్య మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరిపోవటం జరుగుతుంది. ఎందుకంటే మన అరిచేతుల్లో లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కొలువై ఉంటారు కాబట్టి అలా మనం అరిచేతులు చూసుకొని కళ్ళకు అద్దుకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా ఉంటాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే దగ్గరలో ఉండే ఆవు దగ్గరికి వెళ్ళి ఆహారం పెట్టండి. ఇలా ఆవును ఒక్కటి పూజిస్తే చాలండి, ఆవులో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి ఆవుని పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆవుకు మీ చేతుల ద్వారా ఆహారం పెడితే కూడా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, దైవానుగ్రహం అనేది ఎక్కువగా కలుగుతుంది. అలానే కాకుండా పుష్కలంగా మీకు డబ్బు వస్తుంది, మంచి జరుగుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు తోక భాగంలో లక్ష్మీదేవి, ముందు భాగంలో శివుడు, ఒక్కొక్క అంటే భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఉంటారనమాట. 33 కోట్ల మంది రూపమే ఆవు, అంటే 33 కోట్ల మంది దేవతల యొక్క రూపమే ఆవనమాట. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవుని పూజించటం వల్ల 33 కోట్ల మంది దేవతలను పూజించినట్టే, ఆరాధించినట్టే. అలానే కాకుండా మనము ఆవుని నుదుటి భాగాన తాకితే 33 కోట్ల మంది దేవతలను తాకినట్టే అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఎక్కువగా ఇబ్బంది అనిపించినప్పుడు, అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు, బాధలు ఉన్నప్పుడు మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆవు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఆవుని తాకి ఆవుకు ఏదైనా సరే ఒక ఆహారం పెట్టి మీరేంటంటే కనుక మీకు మంచి జరగాలని కోరుకుంటే ఖచ్చితంగా మీరేంటంటే కనుక మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక రండి ప్రయత్నించండి, మంచి ఫలితాలు పొందుతారు. కొంచెం ఏంటంటే కనుక జాగ్రత్తగా ఉండండి, ప్రయాణాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్త వహించండి. అలానే వచ్చేసి కొంచెం మాట్లాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త తీసుకోండి. మీ తప్పు లేకపోయినా మిమ్మల్ని నిందించే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ 3 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకే మంచిదనమాట అండి.